ఇది జున్నుకని నేను ప్రిపేర్ చేశానండి. ఒక నూట యాభై గ్రాములు బెల్లం తీసుకున్నాను, యాలకులు ఒక మూడు నాలుగు తీసుకున్నాను, మిరియాల పొడి కొంచెం శొంఠి పొడి వేసుకున్నాను, మూడు గుడ్లు వేసుకున్నాను. ఇది పావుసేరు గ్లాసు. ఈ పావుసేరు పాలు చిక్కటి విజయ గోల్డ్ అయితే చాలా బాగా వస్తుంది, వేసుకోండి. ఇలా అడుగున నీళ్లు పోసుకోవాలి పాత్రలో, లోపల గిన్నె పెట్టాలి. అన్నీ మిక్స్ చేసిన గిన్నె మిక్సీలో వేసుకొని అన్నీ పాలు గుడ్లు అన్నీ మిక్స్ చేయాలండి. బెల్లం ఈ విధంగా మూత పెట్టుకోండి. లోపల గిన్నె మీద కూడా మూత పెట్టాలి, దీని మీద కూడా మూత పెట్టాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక ఇరవై నిమిషాలు అరగంట లోపలే పడుతుంది. దీన్ని బాగా చల్లారి పెట్టండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక మూడు నాలుగు గంటల ఫ్రిడ్జ్లో చల్లగా అయితే చక్కగా గడ్డలాగా వస్తుంది. లేదంటే నైట్ పెట్టేసి నేను ఉదయం తీసానండి. చాలా చాలా బాగుంది టేస్ట్, అచ్చం జున్నులాగే ఉంది. మీరు ట్రై చేయండి. చూస్తున్న వారు ట్రై చేసి కామెంట్ పెట్టండి. లైక్ చేయటం మర్చిపోకండి. Please subscribe. Taste చూసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి వీడియోని. నా వీడియోలన్నిటికీ మీరు చాలామంది చూస్తున్నారు కానీ మరి సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe. చూస్తున్నారుగా ఎంత బాగుందో టేస్ట్, చాలా చాలా బాగుంది. సేమ్ మనం గేదె పాలు జున్నులాగే ఉంది అచ్చంగా. సూపర్.